Hi friends, welcome back to APPS INFOR channel. Friends, Telangana రాష్ట్రంలో డిఎస్సి ఇంకా మొదలైనట్టేందండి. ఎందుకంటే ఏప్రిల్ మేలో టెట్ అనేది నిర్వహిస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుందండి. ఏంటంటే మెగా డిఎస్సి నేతృత్వంలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ అనేది ముందు నిర్వహిస్తారు కదా, దానికి ప్రభుత్వం ఏప్రిల్ లేదా మే నెలలో పరీక్ష పెట్టేందుకు విద్యాశాఖ అధికారులు ప్రతిపాదనకు సిద్ధం చేస్తున్నట్టు, ప్రస్తుతం ఉన్న టీచర్లు ప్రమోషన్ పొంద టెట్ తప్పనిసరి. దీంతో వారికి ఇబ్బంది లేకుండా వేసవి సెలవుల్లో టెట్ పెడితే బాగుంటుందని యోచిస్తుంది. చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో టెట్ నిర్వహించారు. కానీ ఈసారి వేసవి సెలవుల్లో నిర్వహిస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందండి. ఇంకోటి ఏంటంటే డిఎస్సి త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ప్రతి ఒక్కరూ దీనికి ఇప్పటి నుంచి సాధన అనేది చేసుకుంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు టీచర్ ఉద్యోగం అనేది పొందుతారు. లేదంటే ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ పడంగానే మనము టెట్, డిఎస్సి ఇవన్నీ ప్రిపేర్ అయినట్టయితే కొంచెం కష్టంగా ఉంది. కాంపిటీషన్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత టెట్ అనేది నిర్వహిస్తున్నారు. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తప్పకుండా మీరు అప్డేట్స్ అనేది పొందుతారు. Thanks for watching. Have a nice day.